అంటే అందుకే నీకు అప్పుడు తమ్ముడు కనబడ్డాడు. అంటే చెడ్డి దోస్తులు అని అందుకే అన్నారా?
అవునన్నా.
తమ్ముడు లేడు.
అని చెప్తున్నావేందా నువ్వేమన్నా మనిషివి?
All my friends are toxic, all ambitionless, so rude and all.
ఇద్దరం ఇట్లుంటాం.
ఇద్దరం ఇట్లుంటాం.
అది
మీ నగలు ఏమన్నా లొల్లి పెట్టానా?
పెట్టలే అన్న,
పెట్టానా?
పెట్టలే కానీ కొంచెం మాకు అనిపిస్తుంది.
కొంచెం అనిపిస్తుంది.
పెడదామనేది తెచ్చా అనుకో. ఈ పాట మంచి పాట, ఈత కల్లేదా ఈత కల్లేదా అన్నావు, ఏదో చెట్టు పాడావు.
ఏం పాట అన్న? కొంచెం టైం పడతా పాటలు వచ్చే వరకు, కొంచెం టైం పడతా పాటలు వచ్చే వరకు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అని ఎవరికైనా చూపించండి రా.
పాడు, నేను వెయిట్ చేస్తా, రికార్డ్ చేస్తా. పాడు. ఈత కళ్ళు చెట్టుకున్నా, ఈత కళ్ళు చెట్టుకున్నా. పాడు.
సమ్మన్న హోటల్లో ఛాయ ఉన్నది, ఛాయ మీద మన్న పోయే చప్పకున్నది, ఈత చెట్టు ఈడింది,
ఈత చెట్టు ఎక్కడ ఏంటరా?
ఈత చెట్టు ఈనింది,
ఈత చెట్టు ఈనింది, తుమ్మ చెట్టు తుమ్మింది, చింతకాయ చిన్నది.
ఏడు ఈడి పిత్తింది, ఇంకేడు ఈడి పిత్తింది, ఇంకేందా ఇవన్నీ బూతులు మాట్లాడుతున్నాడు కదా. మంచి పాటలు పాడు, రిమిక్స్.
మరి ఎరిగింది, మరి ఎరిగింది
నేను ఒక పాట పాడుతా చూడు. రాజు
అరే జయ్యు రాజు
రాజు.
రాజు.
కుక్కజు కుక్కజు ఆరే రా రా రా.
కుక్కజు కుక్కజు.
అరే నాకు ఒకటి అర్థం కాదురా. అరే మీతో మాట్లాడదామని నన్నే చిల్లరగా బియర్ చేపిస్తున్నారా. అరే నాకు మంచి మంచి పాట, నువ్వు పాట నేను పాడతా చూడు. రాజు ఒంటరి పోరాటం మ్యూజిక్ కొట్టండి రా, అట్లుంటది.
అట్లుంటది మనతోని ముచ్చట.
అరే అట్లుంటారా మనతోటి కామెడీ అంటే? మీరు కామెడీ చేయరు నన్ను.
అన్నా మా దోషాలకు వస్తుంది ఇంకా కామెడీ, చనిపోతావు అన్న, గుండె అయిపోతా అన్న.
అరే గుండె ఆగిపోయే కామెడీ వద్దురా, గుండెలంతా నవ్వే కామెడీ కావాలరా నాకు.
అది
అరే గుండెలంతా నవ్వే కామెడీ కావాలరా నాకు.
అది
అరే
అంతేనా?
ఇంకేం కావాలి?
నీకేమొస్తుంది చెప్పు, పక్కన గురించి మనకు కావాలి, నీ నుంచి ఏమొస్తుంది చెప్పు.
నాన్న
లేరా అన్న, మనకి ఏది రావు, మనకి మన తమ్ముడే లేదన్న మనకి.
ఏం లేదు, ఉన్నా అన్ను
తమ్ముడు లేడు, తమ్ముడు లేడు.
ఓ my God, తమ్ముడు
తమ్ముడు వాడికి ఉన్నాడా? మీకు తమ్ముడు నీకు?
తమ్ముడు
నాకు ఉన్నాడు.
ఏడా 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 ఎందుకా ఇక్కడ ఎవరున్నాడు?
అయ్యా ఉన్నాడు ఇంటికాడ, ఇంటికాడ అన్నారా? ఇంటికాడ అన్నాడు. నాకు జబర్గడ్డ ఉన్నాడు.
వాడకవు వాడకవు. ఏం తెలుసురా?
ఏం తెలియదు నాకు.
ఇగో నన్ను ఒకటే అనుకుంటా.
నాకు తమ్ముళ్ళే అంటావా?
నీకు లేదు, లేకపోతే లేకపోతే చూడా చూడా చూడా.
ఉంటే ఉంటే చూస్తావా? చూడా చూడా.
అరే మీ తమ్ముల గోలు ఎందుకు రా, కానీ నా దగ్గర అన్ను, నా దగ్గర అన్ను
వాడికి పోరే వాడికి పోరే అన్న, వాడు నన్ను చెప్పాలని చెప్తున్నావు.
పోరు కదా.
వాడికి పోరే లేదు.
మరి నాకు ఉన్నారా నాకు ఉండే అన్న పోరి
నాకు వచ్చినట్టు ఇంత కర్ర పడింది నీకు పడదా?
వద్దన్న, నాకు మంచి అన్న, కొంచెం మంచిగా చదువుకోవాలన్నా నేను ఉన్నా, చదువుకోవాలన్నా నేను
300 పెట్టాడు అన్న, 300 పెట్టాడు.
నాకు అది అర్థం కాదు. 300 300 గోలే ఉంటాయా మీది?
ఉన్నా. ఇగో ఇన్ని నుంచి వెళ్ళి ఆ ఊరికి 300 అన్న, ఇన్ని నుంచి ఆటోలో 300 పెట్టి పోయినా అంతే. దానికి
అదే 300 అంటే
ఏంటి ఏంటి వాడు ఏం చెప్పాడన్నా?
అంటే 300 కిలోమీటర్ అక్కడి నుంచి ఇక్కడ పోవడం అంటున్నారు.
అది కాదన్నా, 300కు పోయిండు.
అంతకు మించి
పోయిందంటే అదే అన్న చెప్పమనన్న, ఏం ఎందుకు పోయినావా?
అంటే అంటే
అదే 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 అదే
అదే అదే అదే అదే వాడు 300 కట్టుకొని వెళ్ళిండన్నా.
అన్న 500 పోయినా 500 ఏంటి 500 అన్న?
అన్న ఏ పైసలు ఎక్కువ పెట్టి పోతా నేను, నువ్వు నీళ్ళకు 300 పోలేరా బాబు.
అరే మీ 300 గోలా కాదు కానీ నేను ఎన్నో క్లాసు?
నేను ఇప్పుడు 9th అన్న.
9th, నువ్వు 10th.
తింటానా
అరే మీకు ఈ దోస్తానా ఎలా కుదిరిందిరా, నాకు అర్థం కాదు. 9th 10th
అన్న చెప్పేదంటవా? చిన్నప్పుడు బయటికి వెళ్ళినా చెడ్డ ఆడి పిలిచి ఆ చెడ్డ వేసుకొని వెళ్ళొచ్చు. నా చెడ్డ అని అట్లా దోస్తరమైన అన్న.
అంటే చెడ్డి దోస్తులు అని అందుకే అన్నారా?
అవునన్నా,
అమ్మ ఇంత పెద్ద లాజిక్ తెలియకుండా పిచ్చి పిచ్చి చెడ్డి చెడ్డి దోస్తులు అంటే ఇదే అరా అమ్మ.
చెడ్డ ఇడిచి రోడ్డు మీద అడ్డేసి బయటకు పోయినందుకు వాడు వచ్చి చెడ్డ వేసుకున్నాడు అన్న. అట్లా చిన్న నాదంటే నాదని ఇద్దరం గొడవ పడి చెడ్డి దోస్తానని పెట్టుకున్నాం పేరు మొత్తానికి అయితే.
అందుకే నీకు అప్పు తమ్ముడు కనబడ్డాడు, అప్పు తమ్ముడు కనబడ్డాడు. అందుకే నా తమ్ముడు కనబడ్డాడు నీకు.
అవునన్నా, వాని తమ్ముడు నేను తిన్నా, నా తమ్ముడు వాడు వాని తమ్ముడు నేను తిన్నా, నా తమ్ముడు వాడు.
నాకు ఒకటి అర్థం కాదు, నాకు ఒకటి అర్థం కాదు.
అవునా?
వీని మీద పనిచేసిన ఏది మాట్లాడినా అర్థం కాదా, లేకుంటే మనం చెప్పిన ఈనాడా
వానికి మైండ్ లేదు, లేదు
లేదా?
ఏయ్ నాకు మైండ్ ఉన్నది, పళ్ళ కొట్టి చూపిస్తా చెప్తున్నా మైండ్.
మైండ్ ఉన్నా బ్రెయిన్ లేదు నీకు, బ్రెయిన్ లేదు. పరగొడు చెప్పిరా.
పలవరు చూపితే నువ్వు ఉండవు కానీ నీ స్పెషల్ టాలెంట్ ఒక నత్తి ఉందని నాకు వినబడింది.
అవును నచ్చున్నది.
ఒక నత్తిలో నాన్ స్టాప్ ఏదో ఒకటి మాట్లాడు మనం గురించి, ఏదో ఒకటి నాకు.
ఏం మాట్లాడాలన్నా?
నాలో టాలెంట్ అది, నీలో ఏదో ఉందా? నత్తి కదా, మాట్లాడు ఏదో ఒకటి.
చెప్పారా?
ఏం చెప్తావు? ఇగో తీసుకో, చెప్పు చెప్పు.
అది కౌంటర్ అంటే అది అది శబ్బాస్ బేటా, శబ్బాస్. నవ్వుతున్నావు, దేనికి నవ్వుతున్నావు అర్థం కావట్లేదు. ఒక పంచనయ్యా ఒకటి.
అరే చెప్పారా?
ఇగో
అది నాలుగు సార్లు అవి.
చెప్పారా అంటే చెప్పారా? మన గురించి మన దోస్తాల గురించి చెప్పారా? నీ చెప్పు ఏమని కావాలరా బాడకావు.
చూస్తాను.
ఏ బ్రాండ్ చెప్పు ఇది. నచ్చి మాట్లాడు.
నత్తిగా ఏదైనా ఒక మంచి పదం మంచిగా ఏదైనా మాట్లాడు మెల్లగా.
నత్తి
మాట్లాడతావు కదా, ఇట్లనే కదా నత్తి మాట్లాడేది.
ఇట్లనే ఇట్లనే.
అలే ఏంలా మేలు మాట్లాడలేదు, అట్లా మాట్లాడలేదు ఏదన్నా.
అంతగానం
అలే తాల్ తామిల్ తాల్ తామిల్
అభినేత్రి ఓ అభినేత్రి అభినయ నేత్రి నట గాయత్రి.
మాట్లాడు,
చెప్పన్నా
చెప్పు. అరే చెప్పు.
అరే ఏం
అరే
చెల్ల.
కావాలరా చెప్పులు? ఇగో పూమా
అరే చెప్పురా బాబు, చెప్పన్నా అంటున్నా.
అరే
చెప్పు. చెప్పు చెప్పు చెప్పు.
ఇదంతా వద్దురా. పోనీ రేపు బతుకమ్మ కదా, రేపు బతుకమ్మ వస్తున్నారా?
బతుకమ్మ కాడ దెల్లో చీర బాగుంటది తెలుసా? ఎల్లో చీర, దెల్లో చీర, ఎల్లో
ఎల్లో చీర
దెల్లో ఎక్కడిదే? దెల్లో దెల్లో అంటే
ఎల్లో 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 దెల్లో చీర బాగుంటది వాళ్ళు.
అర్థమయ్యేటట్టు ఇప్పుడు కొంచెం.
మా దెల్లో ఎల్లో దట్టి ఫెల్లో ఏంది ఫెల్లో?
సిట్టింగ్ ఆన్ the buffalo అని చెప్తున్నావేందా నువ్వేమన్నా మనిషివి?
ఎల్లో.
సిట్టింగ్ ఆన్ the buffalo అని చెప్తున్నావేందా నువ్వేమన్నా మనిషివి?
All my friends are toxic, oh ambitionless, so rude and always.
చిప్పేంటి కలరు తెలుసు తెలుసా?
అన్న చెప్పేది కదా అన్న గాంధీ అన్న నీకు
అరే ఏం మాట్లాడే, మీ మీటింగ్ మాట్లాడుతుంటే ఎవరో మీటింగ్ తిట్టాడు ఎందుకయ్యా మీరు? అతను
తెలుసు తెలుసు, చూసినా అన్న యూట్యూబ్ లో చూసినా అన్న.
యూట్యూబ్ చూసావా? చాలా బాగుంటాడు అబ్బాయి.
ఏం బాగుంటాడన్న.
బాగుంటుంది అన్న.
అదే సినిమా అలా ఇలా పోతాడంట, నాకైతే కొంచెం తెలుసు అన్న. నెంబర్ అడిగి బాగుంటాడు అన్న.
బాగుంటాడా?
కొంచెం బాగుంది, లవ్ ఫెయిల్ అయింది, కొంచెం తీయాలి అన్న. చాట్ ఫోన్ మెసేజ్ పెట్టాలి పెట్టాలి.
Short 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 short.
గుమ్మడికాయలు గజగజమంటే గుద్దినాడు గుద్దే నాకు గుమ్మడికాయలు గజగజ.
English medium అదే బూతులే కదా అన్ని. నా స్టెప్ ఇంగ్లీష్ లేదు, ఒకటి మాట్లాడు.
నాకేం రాదు. My name is name Vamsi.
My name is name ఎక్కడిదిరా?
అరే ఏం చదువు, ఏం చదువుతున్నాయా?
చదువుకోవాలి.
నువ్వు చదువుతున్నావా అమ్మాయిల చుట్టూ తిరుగుతున్నావా?
రెండు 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 చదువు కూడా అయితే ఎక్కువ కాదు కానీ అన్ని చేసుడు అయితే గట్టి ఉన్నా.
రెండు.
అన్ని 10% చదువు.
ప్రతి వర్డ్ కౌంట్ అవుతాను చూసుకో, గుర్తుపెట్టుకు. ఏదైనా మాట్లాడు, జాగ్రత్త మాట్లాడు, ఓకేనా? రెడీ. అమ్మాయిల చుట్టూ తిరుగుతా. నువ్వు చదువుకున్నావు కదా?
నేను చదువుకుంటాను అన్న.
చదువుకుంటున్నావు. వీళ్ళ అయితే ఆగం తిరుగా అంటున్నావా?
తిరుగుతాను అట్లా పోతా, తిరుగుతాను అట్లా పోతా అంటే టూ సైడ్గా.
వాడు చిల్లరగా అన్న.
పిల్లరా అంటే మరి అంతగా వాడంతగా వానంత కాదన్న.
వాడు చిల్లరగాడు, వాడు చిల్లరగాడు, నేను నెంబర్ 1 చిల్లర, వాడు నన్ను ఆగం చేసిండు.
సరే నాకు లోట్లు ఉన్నాయి మరి, నాకు చిల్లర లేవుగా, చిల్లర లేవుగా,
అరే అరే నీ అవ్వ, What speed అయ్యా, 2000 నోటు చిల్లర ఇవ్వమని
లోట్లు ఉన్నాయి అన్న, నాకు చిల్లర లేవు.
చూపిరా, అరే నువ్వు చూపిరా ఒక లోట.
అదంతా వద్దు, అదంతా వద్దు.
చూపిస్తా చూపిస్తా అన్న.
కానీ నీకు నాన్ స్టాప్ ఇంగ్లీష్లో ఏదో ఒకటి మన గురించి మాట్లాడు.
అంటే
నాన్ స్టాప్ ఇంగ్లీష్లో
వీడు బ్యాట్ అది
ఏదో ఒకటి, నాన్ స్టాప్ ఏదో ఒకటి ఇంగ్లీష్లో మాట్లాడు.
ఏదో అంటే
మూడు కావన్నా.
ఇంగ్లీష్ అసలు రాదు కదా, ఇంగ్లీష్ రాదు కదా, వచ్చినట్టు నీకు ఎంత వస్తుంది ఇంగ్లీష్?
రా అన్న. ఇప్పుడు ఏమంత గుర్తొస్తుంది, అంత తొందర రావన్న, ఆటోమేటిక్ వస్తాయి అన్న అవి.
ఏదో ఒకటి ఈ చూసినాడు చెప్పులు ఇట్లున్నాయి ఇంగ్లీష్లో, ఈ కర్రగా ఉన్నాడు తెల్లగా ఉన్నాడు అట్లా ఏదో ఒకటి ఇంగ్లీష్లో.
Your eyes is nice.
ఇంకా గ్యాప్లో కర్ర కదా, గ్యాప్లో కర్ర కదా, గ్యాప్లో కర్రాడు అన్నాడు నీకు ఏదో ఒకటి అనేవానికి నువ్వు.
This is boy black and white.
అరే పల్లోడా, అరే పల్లోడా చెప్తున్నా.
తెలుగులో కారా చెప్తున్నా, ఇంగ్లీష్ మాట్లాడరా బాయ్.
పల్లోడు ఎందుకన్నాడు? పల్లోడా అదేనా?
ఏ పల్లోడా, తెల్లాడు తెల్లాడు.
పల్లెడే కదా.
అరే you country buffalo.
ఆగు, నేను ఆగు, నేను ఏదో మాట్లాడదామన్నా మొత్తం ఎటు ఎటో పోయిందబ్బా. సైలెంట్ ఉండు, నేను చెప్తా ఒకటి. ఇదంతా వద్దు కానీ ఇగో అమ్మాయి లేడు అన్నాడు, మరి లైన్ అమ్మాయికి లైన్ ఎందుకు వేస్తున్నా నాకు అర్థం కాలేను.
సైలెంట్ ఉన్నావన్నావు కాదన్న నువ్వే.
ఊరి అమ్మ ఇంత టైమింగ్ ఉందా ఏడు?
కాదు నువ్వే కానీ ఇప్పుడు సైలెంట్ ఉన్నావన్నావు
అరే నువ్వన్నా సైలెంట్ గా ఉన్నా నేను చెప్తా అన్నాడు, నా చెప్పాలి చూస్తున్నాం.
నువ్వే సైలెంట్ ఉన్నాను చెప్తా చెప్పన్నా. ఆడ మేము పని చేసేటోళ్ళము తీసుకొచ్చిడా ఏదో విషయం మాట్లాడతాను ఏందన్న. ఆడ 500 పరువు పోతానే బట్టలు
మాకు బట్టలు కావాలన్నా, మాకు దసరా బట్టలు మేము ఒకటి షాపింగ్ పోదాం, మేము ఒక పని ఉంటే నువ్వు ఇక్కడికి వచ్చి ఏం అడుగుతున్నావు అన్న? మాకు ఒకటి లొల్లి పెట్టిస్తున్నావా?
మీకు లొల్లి పెట్టేలాగా అనిపిస్తుంది. మీ నదులు ఏమన్నా లొల్లి పెట్టానా?
పెట్టిరా అన్న,
పెట్టానా?
పెట్టలే కానీ కొంచెం మాకు అనిపిస్తుంది.
కొంచెం అనిపిస్తుంది.
పెడదామనేది తెచ్చా అనుకో,
అంటే ఇట్లా
మా నాశనం
పెడదామనేది పెడదామంటే లొల్లి కాదు, బెస్ట్ ఫ్రెండ్ అని కలుపుదాం అనుకో. ఫ్రెండ్షిప్, మీ ఫ్రెండ్షిప్ గురించి ఒక్కటి ఒక ఈయనలో నచ్చిన క్వాలిటీ ఏంటి అని చెప్పు.
అంటే నేను చూస్తా అంటే మంచిగా ఉంటాడు అన్న నాతోటి, మంచిగా ఉంటాడు.
మంచిగా నేనుంటా నువ్వు ఉంటా ఈ కాలంలో మంచి చెడ.
ఇద్దరం ఇట్లుంటాం, ఇద్దరం ఇట్లుంటాం.
ఇద్దరం ఇట్లుంటాం. అది
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట అందుకే.
అన్న ఇగో ఇట్ట పెట్టారా, ఆగు, ఇట్ట పెట్టరా, ఇట్ట పెట్టు, ఇట్ట పెట్టు, ఇదాను ఇదాను ఇదాను, ఇది రాదు, ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఇది రాదు, ఇది వస్తుంది.
ఎప్పటికీ ఇట్లా
ఇది మేమిద్దరం.
అంతే. అదే నాన్న
నీకు మైండ్ బ్లాయింగ్, మైండ్ ఉండదు ఇక, మైండ్లో మైండ్ ఉండదు.
ఏంటి బ్రో ఇంత లాజిక్ ఫ్రెండ్షిప్ గురించి ఫస్ట్ టైం నేను అసలు వినడం అసలు.
ఇట్లా
ఎట్లా ఇట్లా పోయింది అనుకో, ఇటు ఇటు ఉంటుందా, ఇది బాయ్ అనుకో, ఇలా పోతాం, మళ్ళీ రివర్స్ దొరికేదిగా
ఇట్లా పోయి అన్న ఇట్లా పోయి ఇట్లా ఇరుకుతాం కానీ మళ్ళీ ఇట్లా రాము అన్నాడు.
రారు కదా.
రారు.
ఆ చిన్న పంచి ఇట్లనే ఇరికి ఇట్లనే ఇట్లనే ఉన్నాం ఇప్పటికి. ఇట్లా ఎప్పుడు పోతాం తెలియదు అన్న.
ఓకే, అదంతా మీ బెస్ట్ ఫ్రెండ్స్ కదా. ఒకవేళ వీనికి ఎవడన్నా కొట్టాడు అనుకో, ఆ టైంలో నువ్వు లేవు, ఇప్పుడు ఫోన్ చేశాడు నీకు, వచ్చే పొజిషన్ లేదు, ఏం చేస్తావు? వీని కొట్టాను ఏం చేస్తావు?
మనం తర్వాత చూసుకుంటాం అన్న, ఇప్పుడేం చూసుకుంటాం?
ఇప్పుడు
తర్వాత చూసుకుంటాం అన్న, ఇప్పుడేం చూసుకుంటాం?
ఇప్పుడు
నేను చనిపోయాక తర్వాత చూస్తావు, దినాలకు వచ్చి చూస్తా.
దినానికి వచ్చి చికెన్ పోదాం అన్న, దినానికి వచ్చి చికెన్ పోదాం అన్న.
స్నేహమంటే ఊపిరి కదరా, ప్రేమను పంచే గుణమే కదరా.
ఏం చేస్తాం మరి ఇక?
ఏందయ్యా
కాదన్నా అంత బిజీలో ఉంటాం కాదన్న మనం దోస్తాను కాదన్న.
అంతా దోస్తాలే మీ దగ్గర
ఇప్పుడు వాడిని కొడతారు, సపోజ్ కొడతారు వాడిని, కొడతా ఫోన్ చేస్తాడు, చావు కొట్టి ఫోన్ చేస్తాడు.
కొట్టారు, సావు కొట్టేంత పొజిషన్ ఉంది, ఫోన్
నేను ఎంత బిజీ ఉన్నా వాడు చావు కొడతానంటే వస్తా, వాడిని లైట్గా కొట్టి
కానీ ఓకే వచ్చే పొజిషన్ లేదు, అప్పుడు ఏం చేస్తా అంటున్నా నేను.
ఏముంటుంది
ఏం చేయలేడు. వచ్చి దినాలకు చికెన్ ముక్క తిని పోతాడు, ఏం లేదు. వచ్చి దినాలకు చికెన్ ముక్క తిని పోతాడు, ఏం లేదు.
అంటే అక్కడ వస్తాడు, అన్నా నాకు నల్లిపోక పడలేదు అంటాడేమో గ్యాప్ లో.
అదే
ఏదన్నాగా
నీ ఫ్రెండ్షిప్ ఇంత నల్లిపోక ఫ్రెండ్షిప్ అని అంతా.
అదే కాదన్న, మంచి ఫ్రెండ్షిప్ అన్న మాది.
అన్నా
ఓకే ఓకే, ఇదే సిచ్యువేషన్ నీకు జరిగింది అనుకో, నువ్వు ఏం చేస్తావు చెప్పు?
నేనా పక్కనకి వేటనికి ఫోన్ చేసి ఆడ మా దోస్తు దెబ్బ పడుతున్నంట, పోయి కొంచెం ఆపే తీసుకురా నేను వస్తున్నా అని చెప్తా.
ఇది ఫ్రెండ్షిప్ అంటే. అబ్బా
ఊర్లో నాకు ఒక్కరిని కన్నా ఏమంటా, లేకపోతే నా ఫ్రెండ్ వల్ల నా ఫ్రెండ్ ఉంటాడు వాళ్ళకన్నా అట్లనే చేసి చెప్తా. వాడు దెబ్బలు పడకుండా చేస్తా, వాడిని బతికిస్తా, వాడిని మళ్ళీ తెల్లారి
మరి ఎట్లుండదు లేదా అన్న? కాదన్న, ఇప్పుడు సపోజ్ అన్న మనం రోడ్డు నుంచి వెళ్ళిపోతాను, వాళ్ళు కొట్టుకుంటారు, అరే మా దోస్తారు ఫోన్ చేసి వీళ్ళే కావచ్చు అని మన కాడికి పోతారు, అంతలో వాడిని కొడతారు, ఎట్లుంటుంది అది?
లేదన్నా లేదు. ఇప్పుడు మన ఊర్లో అన్నప్పుడు
లేదన్నప్పుడు లేదరా మరి, లేదన్నప్పుడు లేదన్నావు అంతే మరి, లేదన్నావు అయిపోయింది, మ్యాటర్ క్లోజ్ అయిపోయింది.
అరే చెప్తున్నా ఆగురా, చెప్తున్నా చెప్తున్నా.
ఏం చెప్తావు ఏం చెప్తావు ఏం చెప్తావు ఏం చెప్తావు?
అయిపోయి బక్రా గ్యాప్ లో నువ్వే బక్రా అయ్యావు, నాకు తెలుసు.
ఎట్లా
ఇప్పుడు ఇంత మంచి ఎగ్జాంపుల్ చెప్పాడు, ఎట్లా కవర్ చేయాలని ఆలోచిస్తున్నాడు గ్యాప్ లో చూడు. ఏందయ్యా ఈ ఫ్రెండ్షిప్ అంటారు, ఒక్కనొక్క సంబంధం లేకుంటుంది, నాకు అది అర్థం కావట్లేదు.
అవునన్నా.
అయిపోయిందా?